సో దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త. ఈ గొట్టం పూలు ఉంటాయి, ఆకులు ఉంటాయి తెల్లగా. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, ఏదైనా పర్లేదు. కొంచెం నలుపు కొన్ని ఉంటాయి, మూడు, అదైనా పర్లేదు. ఈ దత్తూర పత్రం ఏంటంటే ఇది కొంచెం డేంజర్, వాసన పీల్చుకోవాలి తప్ప దీన్ని ఏదో చేసేద్దామంటే అవ్వదు, దానికి ప్రాసెస్ ఉంటుంది. ఇది కొంచెం మత్తు పదార్థం లాంటిది దత్తూర. అయితే దత్తూర పత్రం వడిలిపోయి ఒక రకమైన మత్తు వాసనలో వస్తుంది స్మెల్. ఒక ఆకు చాలు ఇల్లంతా సరిపెట్టేస్తుంది, తెలియకుండా ఒక రకమైన స్మెల్ ఇంట్లో క్రియేట్ అవుతుంది అనమాట. ఎవరైతే ఆ వాసన పీలుస్తారో వాళ్ళకి డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ ఉండదు. ఎవరైతే మానసిక వ్యాధులతో బాధపడుతూ 5 10 మందులు మింగుతున్నారో వాళ్ళు రోజుకు ఒక ఆకు ఇంట్లో పెట్టుకుని, నోట్లో కదండోయ్, ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకుని పడుకుంటే కొంతకాలానికి మందుల అవసరం ఉండదు. అంత మైండ్ని యాక్టివేట్ చేసి ఆ స్ట్రెస్ని, డిప్రెషన్ని పోగొడుతుంది. అలా లేదా తలకింద దిండు కింద పెట్టుకోవచ్చు. దత్తూర పత్రం మానసిక వ్యాధుల్ని తొలగిస్తుంది. ఇది ఆస్తమా పేషెంట్స్ ఉంటారా, ఆస్తమా ఇక విపరీతంగా వచ్చేస్తుంది. ఇన్హేలర్స్ ఇప్పుడు ఏంటి ఇన్హేలర్స్ వచ్చాయి, మరి అప్పుడెక్కడ ఏం లేవు, ఇక తట్టుకోలే చచ్చిపోవు. అలాంటి ప్రాణాపాయ స్థితిలో వితిన్ సెకండ్స్లో పనిచేసేలాగా ఈ ఉమ్మెత్తకాయల్ని బాగా ముగ్గిపోయాక ముక్కలు కోసి నిమ్మరసంలో నానబెట్టి ఎండబెట్టేసి దాన్ని కాల్చేస్తే బూడిదైపోద్ది. అర్థమైందా? ఆ బూడిద భస్మం, ఆ భస్మాన్ని చిటికెడు నాలుక మీద వేస్తే ఆస్మా తగ్గి వితిన్ సెకండ్స్. బెటన్సాలు, డెరిఫిలిన్, లేకపోతే ఇన్హేలరు, ఇవన్నీ కార్టిజోన్స్, అవి ఎంత ఫాస్ట్గా పనిచేసి ఎంత ఫాస్ట్గా మన సైడ్ ఎఫెక్ట్లు వస్తాయో ఇది సైడ్ ఎఫెక్ట్ లేకుండా వితిన్ సెకండ్స్లో ఆస్మా తగ్గిస్తాను అండి. బాగా క్రానిక్ వాళ్ళు ఏంటంటే రోజు చిటికెడు అలా వేసుకున్నాను 40 days అలాగా తగ్గిపోద్ది.